మన sanathanadharmamలోని వేదాల్లో ఉన్న నాలుగు యుగాల గురించి రష్యన్ భాషలో వినండి.
Аватар бога Вишну, который очищает мир.
మొదటి యుగం సత్యయుగం. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది. ప్రజలు ఎలాంటి ఈతి బాధలు లేకుండా సుఖసంతోషాలతో ఉంటారు. అకాల మరణాలు ఉండవు. నారాయణుడు లక్ష్మీ సహితుడుగా భూమిని పరిపాలిస్తాడు. రెండవ యుగం త్రేతాయుగం. ఈ యుగంలో భగవంతుడు శ్రీరామచంద్రుడిగా అవతరించి రావణాసురుణ్ణి సంహరించి ధర్మ సంస్థాపన చేసినాడు. ఈ యుగములో ధర్మము మూడు పాదాలపై నడుస్తుంది. మూడవ యుగం ద్వాపర యుగం. ఈ యుగంలో భగవంతుడు శ్రీకృష్ణుడిగా అవతరించారు. ఈ యుగంలో ధర్మము రెండు పాదాలపై నడుస్తుంది. నాలుగవ యుగం కలియుగం. కలియుగంలో అంతా అధర్మమే, అంతా అన్యాయమే. కలి యుగాంతమునందు కల్కి రూపమున భగవంతుడు అవతరించి కలిపురుషుడిని అంతమొందించి తిరిగి సత్యయుగ స్థాపనకు మార్గము సుగమము చేస్తారు.